హలో అండి అందరికీ. ఇప్పుడైతే నా ఫ్రెండ్స్లల్లో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి ఒక ఇద్దరికైతే ట్రై చేస్తా. కాల్ చేసి ఏ కాల్ చేయాలి, ఏ Prank కాల్ చేయాలి అర్థమవుతలేదు. సో ఒక ఫ్రెండ్ అయితే అనుకుంటున్నా, దానికైతే చేస్తా. పాపం చాలా మంచిది, కానీ చూడాలి ఏం అడగాలి అర్థమవుతలే నాకైతే. ఫస్ట్ కాల్ లిఫ్ట్ చేస్తుందో లేదో చూద్దాం. తనకు కూడా చిన్న బాబు అనమాట. జస్ట్ లేకపోతే ఒక హండ్రెడ్ రూపీస్, ఒక్క హండ్రెడ్ రూపీస్ మాత్రమే అడుగుతా. తను చేస్తుందో లేదో చూద్దాం. ఓకే, కాల్ చేస్తా. చూస్తున్న నెంబర్ తనదే. చాలా మంచిది. పాప ఎప్పుడు ఏడుస్తుంది, దానికి కాల్ చేద్దాం అనుకుంటే దొరికింది నెంబర్. ఎక్కువ చాట్ చేసుకుంటాం, కాల్స్ ఏం చేసుకోము. బాను
సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్ని
చేస్తుంది చూసుకుంటే. ఈ వీడియో స్పీకర్. చిన్న బాబు కదా. అసలు ఏం చేస్తున్నావే ఇంత బిజీయా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
కాల్ చేస్తే చేస్తుంది, చూసుకుంటే చేస్తుంది. చూద్దాం. నాకు కూడా పాప లేచి లేచింది. ఇలా చేస్తే నేను మీకు వీడియో పెడతా. ఇంకోసారి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్ని.
చేస్తుంది, చేసిన తర్వాత మళ్ళీ పెడతా వీడియో. బాను లేపుతలేమైంది, ఇంకెవరికన్నా చేయన్నా. సరే, ఇంకా అది చేస్తలేదు, ఇంకో ఫ్రెండ్కి అయితే చేస్తా. జస్ట్ పర్స్ పోయింది, ఇక్కడికి బయటకు వచ్చిన పర్స్ పోయింది. ఒక హండ్రెడ్ ఉంటే ఫోన్పే చేయమంట. సెకండ్ ఫ్రెండ్ ఇది, తను కూడా బిజీ ఉంటుంది. ఇద్దరు బాబులు, చిన్న బాబులు. నాలో ఎవరు ఫ్రీ ఉండరు కదా. అంటే నాతో ఛాలెంజ్ చేసారనమాట వేరే వాళ్ళు, అట్లా వీడియో చెయ్యు అని చెప్పి.
Is not answering.
ఏం పుట్టింది మీకు, కాల్ లిఫ్ట్ చేస్తలేరు ఒకళ్ళు కూడా. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తే తినకు కూడా ఇంకా ఊకుంటా. ఇద్దరు ఎవరైనా చేస్తే మీకు వీడియో పెడతా.
పాప లేస్తుంది, మళ్ళీ మాట్లాడనివ్వదు.
The person you're calling is not.
సరే, ఎవరైనా చేస్తే మీకు వీడియో పెడతా, ఓకేనా? వెంటనే పెడతా. నా ఫ్రెండ్ కాల్ చేస్తుంది, ఫస్ట్ కాల్ చేసిన.
Hello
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 hello,
బాగున్నావా?
బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావానే?
బాగున్నా. చిన్నోనికి స్నానం చేపిస్తున్నా, ఫోన్ వచ్చినట్టుందా?
అవునా, Okay okay. అనే
ఏం చేస్తుంది పాప?
పాప అయ్యో, నేను పాప బయటకు వచ్చినామే కొంచెము.
ఆ?
నేను పాప బయటకు వచ్చినాం కొంచెము.
ఆహా.
అయితే ఇక్కడ నా పర్సు పోయింది.
పర్సు పోయిందా?
ఇంటికి పోవడానికి ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటే వేయవా? నేను వెళ్ళగానే అన్నని అడిగి వేస్తాను నీకు రిటర్న్.
ఫోన్ పే ఉందా నీ నంబర్కి?
ఉందే, ఇగో ఎండలో నిల్చున్నాం, ఎక్కడో పర్సు పోయింది, ఏం అర్థమవుతలేదు, అందుకని నీకు కాల్ చేసిన. ఇంటికి వెళ్ళగానే నీకు రిటర్న్ చేస్తామని.
ఆ?
ఏందే?
ఇదే నంబరా వేరే నంబరా?
ఇదే నెంబరే.
ఒకసారి ఫోన్ పేలో హాయ్ అని చెయ్యి మరి.
ఓకే చేస్తున్నా, కొంచెం తొందరగా చేయి, ఎండలో ఉన్నాం, సరేనా?
ఉమ్, సరే సరే.
Thank you Bhanu, thank you so much. అమ్మా అనుకున్నాను వేస్తామని చెప్పి, కాకపోతే కొంచెం డౌట్ ఉండే. ఓకే వేయించుకుందాం. పాపం చేసింది కాల్, ఫస్ట్ కాల్ అయితే మనకు వచ్చింది, సక్సెస్. Thank you Bhanu, ఈ వీడియో నీకు పంపుతా చూడు, సరేనా? Thank you. First చేసింది నీకే, అనుకున్నా బిజీ ఉన్నావు కావచ్చేమో అని చెప్పి, అందుకని చెప్పి వేరే వాళ్ళకి కూడా ట్రై చేసిన, వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తారు, వాళ్ళది కూడా పెడతా వీడియో. వేరే వాళ్ళు నీ ఫ్రెండ్స్లలో ఎవరైనా ఉంటే ఇట్లా మనీ అడగంగానే వేస్తారా అంటే అవును అని చెప్పిన, అంత లేదు అని మాట్లాడారు, అందుకోసమే వేసిన. నా ఫోన్ ఏమో వినిపిస్తలే. మరి వేపించుకుందామా? ఎట్లా చేద్దాం? ఏం లేదు, చెప్పేద్దాం. వేయించుకున్న ఇచ్చేయడమే కంపల్సరీ. పాపం
హలో.
బాను
చూడు చూడు ఒకసారి మెసేజ్ చేసిన, ఇదే నంబర్కా?
పంపినవా?
హలో,
పంపినవానే?
ఇదే ఒకసారి మెసేజ్ చేసిన ఫోన్ పేలో అదే నంబరా అంటున్నా.
ఇదే నెంబరు.
ఆ, సరేనే కొట్టు.
సరే. వచ్చింది ఇప్పుడే, చెక్ చేస్తున్నా. జెన్యున్ ఫ్రెండ్ అబ్బా నువ్వు, చేస్తుంది. బాను
కొట్టింది వచ్చినాయా?
వచ్చినాయే, వచ్చినాయి వచ్చినాయి, thank you ఏ.
సరేనే.
సరే పంపిస్తా, సరేనా?
వెళ్ళాక మరి.
సరే సరే, thank you. Cut చేసిన, పంపింది. చూపించిన కదా మీకు మెసేజ్. బంగారం బాను. అంటే మనీ పంపినందుకు కాదు, ఇట్లా ఏదన్నా అవసరం అప్పుడు మనీ జెన్యున్ ఫ్రెండ్ అన్నట్టు నువ్వు. పంపింది, వచ్చినాయి మనీ హండ్రెడ్. నీది నీకు కొట్టేస్తా, ఏదో ఇట్లా Prank కాల్ లాగా చేసిన, ఏమనుకోకు. ఇదే నెంబర్కా అని చెప్పి హాయ్ అని చెప్పి హండ్రెడ్ కొట్టింది. Thank you అని పెట్టిన, సెండ్. బాను నేను నీకు పంపుతున్నా, సరేనా? Thank you thank you thank you so much, love you. నా సెకండ్ కాల్ చేసిన కదా, ఆమె కాల్ చేస్తుంది, చూద్దాం. ఇట్లనే పర్స్ లేదు అని చెప్పి. హలో,
హలో,
ఏం చేస్తున్నావే?
ఏం లేదు చెప్పు, బట్టలు పిండేసిన.
అదే కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు.
ఏం చేస్తున్నావు? తిన్నా?
లేదే, కొంచెం టెన్షన్లో ఉన్నా, అందుకని నీకు చేసిన, నువ్వేమో కాల్ లిఫ్ట్ చేస్తలేవు.
ఎందుకు, ఏమైంది?
ఇగో నాకు ఒక చిన్న హెల్ప్ పడింది, ప్లీజ్.
ఏంటి చెప్పు.
ఇగో నేను బస్ స్టాండ్కి వచ్చిన, నా పర్సు పోయింది, ఇంటికి పోదామంటే ఒక హండ్రెడ్ కావాలి, ఇంటికి పోగానే నీకు గుర్తా ఉన్నాయా?
హండ్రెడా? చూస్తా ఒక నిమిషం లైన్ లో.
నేను పాప ఈడనే నిల్చున్నామే
ఏడున్నా?
Bus stand.
అవునా.
పర్స్ ఎట్లా పోయింది మరి?
ఏమో ఇట్లా ఏమో చూస్తున్నా అక్కడ మన టెన్ రూపీస్ షాప్ దగ్గరనే ఆడ మాయమైపోయింది. మస్తు ఇంక అస్సలు కనిపిస్తలే. ఇంటికి పోగానే నీకు అన్నని అడిగి కొట్టిస్తా వెంటనే.
సరే సరే రా, ఇట్లా ఆటో మాట్లాడుకుని ఇట్లా ముంగటి నుంచి రా.
ఇంటికి పోతానే, ఆయన తినడానికి వస్తాడు ఇప్పుడు.
అదే నేను నీకు మనీ ఎట్లా ఇవ్వాలి మరి?
ఫోన్పే లేదా?
రాడు అన్న వస్తే ప్రాబ్లం ఉంటుంది కానీ ఇప్పుడు రాడు.
ఎట్లనే మరి?
ఏ బస్ స్టాండ్ ఎక్కడ ఉన్నావు?
ఓల్డ్ బస్ స్టాండే
అంటున్నా ఆటో మాట్లాడుకొని ఇట్లా రాయి అంటున్నా.
వచ్చి.
ఈ రోడ్ నుంచి వెళ్ళరాదా అట్లా అంటున్నా. అరే రామా, నేను ఇస్తానే, క్యాష్ ఇస్తా, లిక్విడ్ ఇస్తా.
ఓహో అట్లా అంటున్నావా?
ఆ నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఇంటికి రాయే దిగే అంటలేను, ఇక్కడ ఉండే అంటలేనే. ఆ ఇంటికి వెళ్తావు కదా ఆటోలోనే, ఇటు నుండి వెళ్ళు మరి.
అవును,
ఇట్లా కొంచెం నా దగ్గర డబ్బులు లేవు, ఇట్లా మా ఫ్రెండ్ ఇస్తుందని ఇట్లా మాట్లాడుకొని రా అంటున్నా.
ఇస్తావు కదా వచ్చిన తర్వాత.
నేను బయటే నిల్చున్నానే.
సరే సరే, నేను ఆటో మాట్లాడుకుని వస్తా మరి. మళ్ళీ మోసం చేయకు, వంద రూపాయలు సరేనా? ఇంటికి పోగానే.
అయ్యో ఇస్తానే తల్లి.
సరే సరే, thank you. అయ్యో వస్తున్నా ఆటోలో, సరేనా? బయటనే ఉండు.
ఉమ్, రా, నేను బయట నిల్చున్నా తొందరగా.
సరే. సక్సెస్. మన ఫ్రెండ్స్ అందరు జెన్యూన్ ఫ్రెండ్స్ రా బాబు. అది దాని దగ్గర అయితే బస్ స్టాండ్లో ఉన్నా అని చెప్పినా కదా, ఆటో తీసుకొని వాళ్ళ ఇల్లు దాటి నేను రావాలన్నమాట. అయితే ఆటో తీసుకొని వాళ్ళ ఇంటికి రమ్మన్నది, హండ్రెడ్ ఇస్తా అని చెప్పింది. విన్నారు కదా మీరైతే, హండ్రెడ్ కావాలి, హండ్రెడే కావాలి అని చెప్తే, అది ఎంత అమౌంట్ అని కాదు, ఇస్తున్నారా లేదా, మనకి టైంకి హెల్ప్ చేస్తున్నారా లేదా అన్నది. నేను నాకు కూడా వాళ్ళు ఛాలెంజ్ అడిగినప్పుడు సత్యం, నాకు కూడా వాళ్ళు ఛాలెంజ్ ఇట్లా వీడియో చేసి చూద్దాము అన్నప్పుడు సర్లే చేద్దాము అనుకున్నాం. ఎక్కువ మేము కాల్స్ కూడా మాట్లాడుకోము. ఇప్పుడు ఫస్ట్ చేసిన ఫ్రెండ్ కానీ ఈ ఫ్రెండ్ కానీ ఎక్కువ ఎవరితో కూడా మాట్లాడుకోము. ఎక్కువ చాటింగ్లోనే వాయిస్ రికార్డింగ్లు చాటింగ్లు అవే ఉంటాయి. కానీ వీళ్ళిద్దరికి చేసిన వీళ్ళిద్దరూ పాపం ఇది ఇస్తా అన్నది, అది ఆల్రెడీ ఇచ్చేసింది, ఫోన్పే చేసింది. ఇది ఇంటికి రా ఆటో మాట్లాడుకో, నేను హండ్రెడ్ ఇచ్చేస్తా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది. అమ్మ Ameena, love you, thank you. Genuine friend నువ్వు కూడా. నాకేం, నేను ఎక్కడికి వెళ్ళలేను, నా పర్స్ ఏం పోలేదు, నేను ఇంట్లోనే ఉన్నా. జస్ట్ పని పాట లేక పాప పడుకున్నది, పని పాట లేక పని మొత్తం తీరిపోయి మీకు ఫోన్ చేసిన. మీరు genuine friends, love you, love you ఇద్దరికి, లవ్ you. ఈ వీడియో వేసిన తర్వాత నన్ను తిట్టుకోకు తిట్టుకోకుండ్రి సరేనా? మెయిన్ ఇంకా వెజ్. ఇప్పుడు భాను పైసలు భాను గుడేలా అమ్మాయి నాకైతే ఫోన్ చేసి ఏమైంది నేను మీ ఇంటి దగ్గర ఉన్నాను లేవుగా హండ్రెడ్ కూడా ఆలోచిస్తున్నావా అంట. బాబోయ్ నన్ను చంపేస్తుంది, హండ్రెడ్ కూడా ఆలోచిస్తావా అని చెప్తే అది సీరియస్ అవుతుంది నాకు తెలిసి. నువ్వు రాలేవు కదనే, నేను బయటనే ఉన్నా అంటది. చూడు ఇది లాస్ట్
ఆ చెప్పే.
వచ్చింది. ఎక్కడున్నవి లేవు కానీ బయట
ఎక్కడికి వచ్చినావు నువ్వు?
మీ ఇంటికి
ఎక్కడికి వచ్చినావే?
చూడు, మీ ఇంటి సైడ్గా వంద రూపాయలు కూడా ఆలోచిస్తారా అని.
నువ్వు ఏడ కనిపిస్తున్నావు నాకు? నేను ఇక్కడే ఉన్నా కదా.
నేను వచ్చిన తల్లి చూడు, నువ్వు ఎక్కడున్నావు?
ఆటో ఏది, నువ్వేది?
నేను గల్లీ మర్చిపోయినా మరి.
పోష్ని ఈడ లక్ష్మణ,
ఇవ్వకపో ఇవ్వా అంటే చెప్పచ్చు కదా,
నువ్వు ఏడున్నావు
ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఎట్లుంటుంది చెప్పు.
తల్లి? నేను బయట నిల్చున్నానే.
మ్యూట్ చేసిన నన్ను కొట్టని కొడుతుంది. ఇంకా హండ్రెడ్కి కూడా ఆలోచిస్తే ఎట్లా చెప్పబ్బా.
వస్తాయి లక్ష్మణ్ హాస్పిటల్ అన్ని ఆటోలు పోతున్నాయి. పిచ్చిదానిలాగా నిలబడి చూస్తున్నా నేను ఈడ.
పాపం ఇద్దరు బాబులు ఉన్నారు, టెన్షన్ పెట్టా. ఇంకా
ఎటు తీసుకెళ్ళిండు చూడు, ఏరియా ఏదా ఏరియా?
ఏమో ఇదే నేను వచ్చిందే. పాపం అదే చేస్తుంది, చెప్పేస్తా.
హలో
మీనా
యాడనే?
కనిపిస్తలేనా?
ఆ ఆటో అతనికి ఒకసారి.
అతను మాట్లాడా అంటుండు.
నీ అవ్వ, నేను బయట నిల్చున్నా మరి.
ఇది అడ్రస్ చెప్తుంది, అడ్రస్ పెట్టద్దంటే మ్యూట్లో పెట్టిన. బా
అయిపోతుండే ఫోన్ పేలా.
బయట నువ్వు పట్టుకున్నావు కదా వంద రూపాయలు.
బయటనే ఉన్నా, డబ్బులు ఉన్నాయి చేతిలో.
వస్తున్న వస్తున్ననే అక్కడ ఆగే టెన్షన్ అవుతుంది బాగా.
ఉన్ననే, దేనికి టెన్షన్? ఎవరు లేరనుకున్నావా?
అబ్బా thank you. ఏ
నువ్వు నాకు కనిపిస్తలేవే, నాకు టెన్షన్ పెడుతున్నావే. నువ్వు ముందు రావే తల్లి.
మస్తు భయం పడుతుంది చేసుకుంటున్నా. ఇదేమో ఇప్పుడే ఏడుస్తుంది, ఇదిగో ఇప్పుడు ఏడుస్తుంది. దాన్ని ఎవరు లేరనుకున్నావా? అమ్మ ఆ మాట మస్తు పెద్ద ధైర్యం ఇచ్చినావు అమ్మీనా నువ్వు.
అమ్మా ఫ్రెండ్స్ అంటే మీరేనే. Thank you Ameena, ఇన్నిసార్లు కాల్ చేస్తున్నా, పాపం టెన్షన్ కూడా పడుతుంది. ముందే దానికి ఇద్దరు బాబులు చిన్నగా ఉన్నారు. ఇప్పుడు కాల్ చేస్తే చెప్పేస్తా, అదే కాల్ చేస్తుందా, నేనన్నా చేస్తా అదన్నా చేస్తే ఇప్పుడు నేనే చెప్పేస్తా. ఒక రెండు మూడు నిమిషాలు వెయిట్ చేసి పాపని చూసి నేను చేస్తా దానికి, అది కూడా పెడతా, సరేనా? ఓకే ఇప్పుడైతే వాళ్ళకి చెప్పేస్తా. పాపం ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఆమె వాళ్ళ పిల్లలతోని ఈమె వీళ్ళ పిల్లలతో బిజీ బిజీగా ఉన్నారు పాపం. నా పిల్ల కూడా ఇంకా లేవడానికి రెడీ అయింది, ఏడుస్తుంది. ఇంకా తను ఏడుస్తే తెలిసిపోతుంది కాబట్టి నేనే ఫస్ట్ బాను నీకు ఫోన్పే చేస్తున్నా, thank you చేసిన బానుకి. Thank you Banu, thank you so much, అర్థం చేసుకొని పంపినవు. ఓకే ఇప్పుడు బానుకి కాల్ చేద్దాం మనం. నా ఫస్ట్
వ్యక్తి సమాధానం.
చిన్న బాబు ఓకే అర్థం చేసుకుంటా, పర్లేదు. ఆమె నాకు చేస్తా.
హలో,
ఏడున్నవే
యాడున్నది?
నువ్వేడున్నావు?
రోడ్డుకి ఇక్కడ హోటల్ ఉంది, లక్ష్మణ్ హాస్పిటల్ పక్కకు.
అచ్చా
ఆ, రా రా, నేను ఇక్కడే నిల్చున్నా చూడు.
ఒక్క నిమిషం. హలో హలో
యాడనే ఏ ఆటోనే, రెండు మూడు ఆటోలు పోయినాయి, నీ ఆటో కనబడతలేదు.
అమీనా ఒక నిమిషం ఆగు. అబ్బా చిన్న ఆపమని కొద్దిగా,
నువ్వు మరియు నేను మాట్లాడతా. అలే అలే అలే.
నాకు దీంతో మాట్లాడాలంటే భయం పడుతుంది, మ్యూట్లో పెట్టినా.
హలో,
హలో అమీనా,
ఆ చెప్పు.
ఇగో నేను నీకు Prank కాల్ చేసినానే, హండ్రెడ్ రూపాయ హండ్రెడ్ రూపీస్ అవసరం ఉన్నాయని.
వస్తే నీ నడు, నేనెంత టెన్షన్ పడ్డాను.
Thank you Ameena. నా వల్ల అస్సలు ఏమైతలేదే, అంటే ఇస్తారా లేదా అని చెప్పేసి నీకు ఇంకో
లడ్డు నీ బొందనే ఎందుకు ఇవ్వరే నీ ఆయి ఎంకమ్మ పో.
ఒసే సారీ సారీ.
ఎవరికి ఇవ్వరే? పో, మళ్ళీ చేస్తానులే నేను, ఓకేనా? ఇంకో వీడు ఏడుస్తుండు, ఇప్పుడే లేచిండు పడుకొని.
Okay okay ఓకే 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 అమ్మ కట్ చేసిన. దాంతో మాట్లాడితే నాకు భయం కూడా పడుతుంది, కోపం ముందే, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, అందుకని చెప్పి నాకు కూడా భయం పట్టింది. అది ఇంకేమన్నా టెన్షన్ తీసుకుంటుందా, లేకపోతే అక్కడే నిల్చుంటుందేమో. మళ్ళీ చూసిర్రు కదా పిల్లలు అయితే అట్లా ఏడుస్తున్నారు. అమ్మా దీనికి ఫోన్ చేసి నాకు గుండె జల్లు అన్నది, సీరియస్ అవుతుంది ముందే. అమీనా thank you, tension పెట్టినందుకు ఏమనుకోకు, పిల్లలు కూడా సతాయించిర్రు నిన్ను, మళ్ళీ నేను కూడా సతాయించిన కాబట్టి ఏమనుకోకు, సారీ సరేనా? ఈ వీడియో చూసి నన్ను కొట్టకు, సారీ, నన్ను క్షమించు సరేనా? Love you.
అవసరం మీద ఆదుకునే ఫ్రెండ్స్ ఉంటే ఎంత బాగుంటుందో. జెన్యూన్ ఫ్రెండ్ అమీనా. ఓకేనా? Love you, bye.
Hello.
Banu
ఆ, చెప్పే.
పంపిన చూసుకున్నావా?
హలో.
మనీ రిటర్న్ పంపిన చూసుకున్నావా?
ఏ లేదు, చూడలేను.
సరే కానీ సారీ ఏ
పంపిన. ఏందే?
సారీ అన్నా,
హలో, వాయిస్ కట్ అవుతుంది నీది.
సారీ అన్నా.
ఎందుకు?
నేను నీ మీద Prank కాల్ చేసిన, ఇస్తావా లేదా అని.
ఏ Prank చేస్తావా?
ఒకళ్ళు అన్నారు నీ ఫ్రెండ్స్లలో ఎవరైనా ఇస్తారా లేదా ఒకసారి ఛాలెంజ్ చేయ అని చెప్తే నీకు కాల్ చేసిన.
ఆ సౌండ్ అట్లనే వచ్చింది మరి నిజం అనుకున్నా.
అవునా, జెన్యున్ ఫ్రెండే నువ్వు, thank you. లేదే తినలే, నువ్వు తిన్నా?
తిన్నా అప్పుడే.
చేసిన నేను మనీ పంపించినాయి, నువ్వు మాట్లాడింది
పెట్టుకో.
పెట్టుకోవచ్చా?
ఆ, పెట్టుకో.
Thank you money పంపినందుకు. నేను నీకు పంపినా సరేనా? సతాయించినందుకు ఏం అనుకోకు ఫస్ట్.
ఏమనుకోలే, సరే.
Thank you, thank you, love you.
Hello, సరే.
సరే సరే బాయ్, ఏమనుకోకు సతాయించినందుకైతే. Thank you friends, my dear friends. ఇది వేరే ఫ్రెండ్, తిను వేరే ఫ్రెండ్. ఒకళ్ళు క్లా పిల్లలు ఒకవైపు సతాయించుతున్నా నా కోసం పాపం ఆలోచించి నాకు మనీ పంపిర్రు ఇద్దరు కూడా. ఇదైతే ఇంటికి రా ఇస్తా, నేను చేతిలోనే పట్టుకున్నా అని చెప్పింది. ఇదైతే నాకు ఫస్ట్ వేసేసింది. ఇద్దరు నుండి మంచి రెస్పాండ్ అయితే వచ్చింది నాకైతే. ఇది మొత్తానికైతే నిన్న నుండి ఆలోచిస్తున్నా ఏం వీడియో చేద్దాం, నా ఫ్రెండ్స్ మీద చేద్దామా, మళ్ళీ ఛాలెంజ్ అన్నారు కదా, సరే ఆ వీడియో పెడదాం, మరి పెట్టేదేదో ప్రాంక్ వీడియో అని చెప్పేసి భయం పడుతుంది మీకు, చిన్న చిన్న పిల్లలు కదా, మళ్ళీ నాకు కూడా ఇది ఇక్కడ లేస్తుంది, లేస్తే మీకు అర్థమైపోతుంది అని చెప్పి నేను ఇది చేసిన. సరేనా? ఇద్దరికి మీరు జెన్యున్ ఫ్రెండ్స్. మనీ పంపితేనే జెన్యున్ అని కాదు, అంటే ఆ టైంని బట్టి పంపిరు. ఇక కొందరు ఎట్లా నేను చూసినా కాబట్టి చెప్తున్నా, అయ్యో ఇప్పుడు లేవు, అయ్యో ఎట్లయినా చెయ్యు అట్లా చూసిన. దీనికి వీళ్ళ హస్బెండ్ లేకపోయినా అన్నుంటే బాగుంటుండే, ఫోన్పే చేస్తుండే అన్నది నాకు నమ్మకం వచ్చేసింది. ఇంటికి రా ఆటో మాట్లాడుకొని ఇస్తా అన్నది నమ్మకం వచ్చింది. ఇంకా భాను అయితే ఫోన్పే అప్పటిదప్పుడే చేసేసింది. ఇద్దరి మీద నమ్మకం ఫుల్, పైసాకి కాదు విలువ, ఫ్రెండ్షిప్కి మెయిన్. అది చెప్దామని వీడియో తీసిన. లవ్ you ఇద్దరికి, బాయ్. కొట్టకురి నన్ను.